Respected new rice millers association members, namaskar. నేను మీ ప్రెసిడెంట్ కాపర్తి శ్రవణ్ కుమార్. ఎట్టి పరిస్థితుల వడ్లు అమ్మకుండ్రి, అవి జోలికి పోకుండ్రి, ఏ ధర వచ్చినా వడ్లు అమ్మకుండ్రి. పొద్దున్నే ఎర్లీ అవర్స్లో మన ఎక్స్ మినిస్టర్ గారు బోధన్ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి సార్ పిలవడం జరిగింది. అక్కడ కొంచెం డిస్కషన్ చేయడం జరిగింది. ఆ డిస్కషన్ అంతా క్లుప్తంగా మనం వాయిస్ మీద పెట్టలేము కాబట్టి నేను చెప్తలేను. మ్యాటర్ బాగా సీరియస్ ఉంది. ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి గారు అందరూ కూడా పర్టికులర్గా ఈ రైస్ మిల్స్ మీద కేంద్రీకృత నజర్ పెట్టి ఉంచిండ్రు. ఇది మామూలుగా లేదు. కోటి టన్నుల వడ్లు రావాలా, మళ్ళీ మొన్న వచ్చిన వడ్లు వేరా, మొత్తం కలిపితే ఒక కోటి ముప్పై లక్షల టన్నుల వడ్లు రావాలా. దీని వడ్డీలు ఎంతైతే, దీని లెక్కలు ఎంతైతే, రికవర్ ఎందుకు అయితే లేదనే మ్యాటర్ మీద కమిషనర్ని కూడా పెద్ద పోలీస్ ఆఫీసర్ని ఐపీఎస్ పెట్టిండ్రు. మ్యాటర్ బాగా సీరియస్ ఉన్నది. అన్ని పోలీస్ స్టేషన్స్ కూడా ఇవాళ రేపు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. నిజామాబాద్లో ఆల్రెడీ ఇచ్చినట్టు అర్థమైంది. మొత్తం మీద వడ్ల లారీ తొవ్వల రోడ్డు మీద కనబడితే దాన్ని మొత్తం వడ్ల లారీని పోస్ట్ మార్టం చేస్తారు. ఇవి రైతులయా, రైస్ మిల్యా, రైస్ మిల్ వాళ్ళ దగ్గర యాడి అనే దాని మీద మొత్తం ఫాలో అప్ యాక్షన్ చేసి మ్యాటర్ని సీరియస్ చేసుకొని టోటల్ వడ్లని పీబీ చేసి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రైస్ మిల్ సీల్ చేసి క్రిమినల్ కేసు పెట్టే ఆలోచనలో ఉన్నది గవర్నమెంట్. నిన్న మొన్న కూడా మన డిస్టిక్లో రెండు మూడు లారీలు ఏమో దొరికితే వాటిని కూడా సీరియస్గా తీసుకుంటున్నారు. మిల్ల మీద పడ్డారు. మ్యాటర్ బాగా బాగాలేదు. ఎట్టి పరిస్థితుల అనవసరమైన దాంట్లో పరేషాన్లు పడకుండ్రి. ఏ ధర వచ్చినా ఎంత ఎక్కువ ధర వచ్చినా వడ్లు అమ్మకుండ్రి. వడ్లు అమ్మితే ఒట్టిగా డేంజర్లో పడతారు. గవర్నమెంట్ వడ్లు గవర్నమెంట్కి ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే టెండర్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. వడ్లు అమ్మే ఆలోచన కరెక్టా కాదా అనేది ఇంకా తర్జన భర్జన చేస్తున్నది. ఇప్పుడు మాత్రం టెండర్ క్యాన్సిల్ చేసి మన ఈఎండి మనకు ఈ రెండు మూడు రోజులలో వాపసు వస్తున్నాయి అనేది పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. కొత్తవి కూడా వాటిని టెండర్ చేసి అమ్మాలనా లేకుంటే అమ్మద్దా, రోజు రోజు ప్రెషర్ చేసి బియ్యం వసూలు చేసుకుంటే కూడా అలా పైసలు వచ్చినట్టే. ఇది నయమా అది నయమా అన్ని తీరులో తర్జన భర్జన చేస్తున్నది. ఒకవేళ ఇదే నయం అనిపిస్తే మాత్రం ఎఫ్సీఏ మీద మన మీద ప్రెషర్ పెడతారు. మన మిల్లర్ల మీద వడ్లు బియ్యం ఇవ్వమంటారు. జాగా లేదు, అది లేదు, ఇది లేదు అని మనం మాట్లాడితే అవన్నీ ఏం నడవై. ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా చినిగేది ఆకే. మనకు మాత్రం ఆకు అనుకొని మనం బతుకుదాం. అనవసరమైన పంచాయతీలు పడకుండా గవర్నమెంట్ మాల్ గవర్నమెంట్కి ఇచ్చేద్దాం. ఎంబడబడి ఎంబడబడి మిల్లింగ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఎంత పిట్టన పిరం ధర వచ్చినా కానీ వడ్లు అమ్మే ఆలోచన పెట్టుకోకుండ్రి. ఫస్ట్ గవర్నమెంట్ స్టాండ్ అమ్ముతుందా ఉంటుందా అనేది క్లియర్ అయిన దాకా వడ్ల జోలికి మాత్రం పోకుండ్రి. వడ్లు అమ్మే ప్రయత్నం చేయకుండ్రి. మొత్తం మంది కూడా మిల్లులు చాలు చేసి సిఎంఆర్ బియ్యం గవర్నమెంట్కి గవర్నమెంట్కి ఇచ్చేయండ్రి. నిన్న కూడా అడిషనల్ కలెక్టర్ గారు మన టిఎస్ఓ గారు, డిఎం గారు మొత్తం మిల్ టు మిల్ తిరగడం జరిగింది. మిల్లులు బంద్ ఉన్నాయి, లేకుంటే రాన వీటికి కూడా పర్సూ చేస్తూ ఉన్నారు, టీటీల మీద ప్రెషర్ పెడతా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ సుదర్శన్ రెడ్డి సార్ తోటి పొద్దున మాట్లాడిన విషయం మీదకి నాకు అర్థమైంది. ప్రతి దీనిలో చెప్పలేను కాబట్టి చెప్తలేను, కానీ మచ్చుకు కొద్దిగానే చెప్పిన మ్యాటర్ మాత్రం బాగా సీరియస్ ఉన్నది. Thank you, ధన్యవాదాలు.